హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Magical hands and Gardenలో మరొక లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియోలో గాజుల మాల చూపించబోతున్నానండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఈ గాజుల మాల వేస్తే చాలా మంచిది. శ్రావణ మాసంలో ఇలా చేతితో తయారు చేసిన గాజుల మాల అమ్మవారికి వేసి పూజ చేసుకుంటే ఎంతో బాగుంటుంది కదండి. వరలక్ష్మి వ్రతం వస్తుంది. వరలక్ష్మి వ్రతంలో మనం అమ్మవారికి రకరకాలుగా అలంకరించుకుంటాము. అంతేకాకుండా మనం ఇలా సొంతంగా రంగురంగుల గాజులతో అమ్మవారిని అలంకరించి పూజ చేసుకుంటే చాలా మంచిది కదండి. చాలా సింపుల్గా ఈజీగా ఇలా మాలను తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ టైం తీసుకోదు. నార్మల్గా మనం పూలు అల్లినంతసేపు మనకు పట్టదనమాట. ఫస్ట్ దానికోసం ఇక్కడ గాజుల మాల తయారు చేసుకోవడానికి కొన్ని గాజులు, రకరకాల గాజులు తీసుకోండి. మనం గాజుల మాలను తయారు చేసుకోవడానికి గాజులు మంచి గాజులు, ఓటు లేకుండా గాజులు తీసుకోవాలి. ఒక చిన్నపాటి లేస్ని లేదా థ్రెడ్ కానీ లేదా ఊలు కానీ తీసుకోవాలండి. ఫస్ట్ గాజుకు ముడి వేయాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ గాజుకి ఇలా ముడి వేసుకోండి. రెండో గాజు తీసుకున్నప్పుడు చూడండి, థ్రెడ్ని లోపల వైపుకి తీసుకోవాలి. బొటన వేలు ఇటువైపున తిరగవేయాలన్నమాట. ఇప్పుడు దారాన్ని గాజు లోపలికి తీసుకెళ్లాలన్నమాట. తర్వాత లైట్గా అలా పెట్టేసి ఇంకొక గాజు తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అల్లాలి. వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి, మళ్ళీ గాజు తీసుకోవాలి. ఈ బొటన వేలు వైపుకు వేసుకొని గాజు లోపల దారాన్ని తీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఈ బొటన వేలు వైపుకే దారాన్ని తీసుకోవాలన్నమాట. ఒక గాజు అలా పెట్టిన తర్వాత థ్రెడ్ లోపల నుంచి బయటకు తీయాలన్నమాట. తర్వాత ఇటువైపుకు తిరగవేయడము, అంతేనండి. మనం ఇలా తయారు చేసేటప్పుడు మనం వేసిన థ్రెడ్ అనేది ఇదిగోండి ఇలా క్రాస్గా రావాలన్నమాట. మనం ఇలా గాజుల మాల తయారు చేసేటప్పుడు కొన్ని గాజులు అల్లేసరికి చేతుల్లోకి రావు కదండి. అలాంటప్పుడు ఏదైనా క్లాత్ మీద పెట్టేసి ఇదిగోండి ఇలా ఒక మూడు లేదా నాలుగు గాజులు పట్టుకొని ఇలాగే గాజులు 1 by 1 క్రాసుగా అల్లుకుంటూ రావాలి. అంతేనండి. మీ ఫోటో సైజు ఎంత ఉందో దాన్ని బట్టి గాజులు అల్లుకోండి. ఇలాగే గాజులు 1 by 1 క్రాసుగా అల్లుకుంటూ రావాలి. అంతేనండి. లాస్ట్ గాజుకు ముడి వేసుకుంటే సరిపోతుంది. గాజుల మాల ఇలా రెడీ అయిన తర్వాత కొంచెం ఇలా సాగపీకామనుకోండి, కొంచెం ఇలా లాగితే సరి, పర్ఫెక్ట్గా గాజుల మాల అయితే తయారైపోతుంది. చూడండి, గాజుల మాల ఎంత అందంగా ఉందో. అమ్మవారి ఫోటోకి కూడా వేస్తే చాలా అందంగా ఉంటుంది. చిన్న పటం దగ్గర నుండి పెద్ద పటం దగ్గర వరకు కూడా మనం మాల అనేది తయారు చేసుకోవచ్చు. లేదా విగ్రహాలకైనా మాలను తయారు చేసి శ్రావణ శుక్రవారాల్లో, లేకుంటే వరలక్ష్మి వ్రతం అప్పుడు, లేకుంటే నార్మల్గా శుక్రవారాలలో కూడా అమ్మవారికి వేయవచ్చు. ఇలా వేసుకుంటే చాలా మంచిదండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీరు కూడా గాజుల మాల రెడీ చేసి అమ్మవారికి వేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే Magical Hands and Garden YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.